ఖరాబ్ చేస్తాను. కూర్చుంటే కాదా? ఒకవైపు ఎర్ర జెండా ఉద్యమం, ఇంకోవైపు నీలి జెండా ఉద్యమం, ఇంకోవైపు రాజకీయ ఉద్యమం, అన్ని కలగలిపి ఒక్కడే చేస్తున్న ప్రజా గాయకుడు పల్లె నరసింహన్నను అన్న చేతుల మీదుగా సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టి అన్న మీరు చప్పట్లు కొట్టాలి. పల్లె నరసింహన్న ఎవరో తెలుస్తలేదు. నరసింహన్న పోరాటం, నరసింహన్న అటువైపు అన్ని సంఘాలతో పోరాటం చేస్తూనే ఇటు జాతి బిడ్డగా కృష్ణన్నతోని ముప్పై ఏళ్ళుగా పోరాటంలో కొనసాగిన అద్భుతమైన గాయకుడు అన్న. ఆయన అనుభవాన్ని, అన్నతో ఉన్న అనుబంధాన్ని, పాట చుట్టూ అల్లుకున్న జీవితాన్ని, సమాజంతో పెనవేసుకున్న చాలా విడదీయలేని అనుభవాలని తెలియజేయాలని, పంచుకోవాలని కోరుతున్నాం. ఆ కాదు
ఒక్కసారి ఫోటో బాగా ఫోటో ఫోటో
ఓకే.
ముందుగా మా అన్నగారికి హ్యాపీ బర్త్డే అన్న. ఎవరు చెయ్యలు ఎంతసేపు అందరినీ అన్న భుజం తడితే ఎంత సంతోషంగా ఉంటుందో మీ అందరిని తట్టండి, నన్ను కూడా తట్టండి. మీరందరూ ఏదో రోజు ఫోటోలు దిగుతారు, దగ్గర ఉంటారు, అవునా కదా? నేను ఎప్పుడో ఒకసారి వస్తా, అది మీరు మా ప్రజానాట్య మండలి ఆఫీస్కో పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు, మళ్ళీ నాకేమైనా అవకాశం ఉన్నప్పుడు ఉంటాము. ఈ సభలో కూడా మనం ఏం మాట్లాడాలో కూడా చెప్తారు సార్, పాడాలనే చెప్తున్నారు ఆంక్షలు. ఆరు గంటలు అవుతుంది బిడ్డ పిల్లలు, నువ్వు అజ్జేయి నువ్వు ఇచ్చేయి అని కళాకారులందరూ మొత్తం ఆయన డైరెక్షన్, ఎవరు మాట్లాడాలో ఆయన చేస్తారు, వేరే వాళ్ళు చెప్తే వినడు. ఇక్కడ అట్లా ఈ రోజు మొత్తం మా కళాకారులు అందరినీ కలిపినాడు. ఎక్కడెక్కడ ఓని తెలియకుండా మీరు ఆరుగురే రానన్నాడు, వంద మంది పిలిచినాడు, నువ్వే ఒక్కరివే రానంటాడు, ఆయన మేడం పది మంది తీసుకురా అంటాడు. కానీ మొత్తం మీద మా కళాకారులందరినీ కలిపినటువంటి మా అన్నకు హ్యాపీ బర్త్డే అన్న. కానీ నాకు ఈ రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో ఒక చిన్న పాట పల్లె నరసింహను మరొకసారి ఎర్రజెండా పాటలు పాడేటువంటి పల్లె నరసింహ ఇంకొక వైపు వెళ్ళండి. పుస్తెలమ్మి తెచ్చుకున్నా విత్తనాల బస్త నగిలి నెత్తురోసి పెంచుకున్నా చేతులోని కాపు నకిలి, ఎదుగుతున్నా పొలము కేసే ఎరువులు నకిలి, పంట సేలా ఒంటి మీద జల్లే మందులు నకిలి, ఇంత మోసం తట్టుకుంటూ ఏ కుసము చేసి కంచమందు ప్రపంచానికి అన్నమైనందుక నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీసెందుకో, అందరి స్వార్థము తీర్చనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్ష కట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో, కాలుతున్న రాజెవడు ఆపడెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీసెందుకో, కొందరి స్వార్థము పండనందుక. ఈ పాటతోటి అయితే అనగా thank you అండి మీకు కూడా. ఈ విధంగా ఉద్యమ ప్రస్థానం
అన్న ఎందుకు thanks చెప్తున్నావు చెప్పరా? అదే అందరూ తెలియదు, పాట రాసిన సురేంద్ర అన్న అని చెప్పు.
అట్లాంటి కష్టం టోపీ సాంగ్స్
కష్టం అనేది కాదు, కానీ
ఎందుకంటే రచయితకి పేరు చెప్తేనే గౌరవం కదా అని.
ఎప్పుడు నచ్చుతుంది కానీ రచయిత ఎవరు అనేది చెప్పుడు రాదు కాబట్టి గాయకులు ఎంత పోరాటం చేసినా ఆగిపోతారు ఒక దగ్గర.
ఒక ఒక విషయం చెప్పాలి.
అది తెలుసుకోవాలి.
వీళ్ళ వీళ్ళిద్దరు వీగిలాడుకున్నప్పుడు నన్ను రావని చెప్పి వీళ్ళిద్దరు ఒకటైనందుకు నేను సెల్యూట్ చెప్తున్నాను. అందరు సపోర్ట్ కూడా సపోర్ట్. ఏదైనా కళాకారులు ఐక్యం ఉండాలంటే లక్ష గొంతులు అనేటువంటి ఒక ప్రోగ్రామ్ తోటి అందరిని కలిపినాడు అన్న. నేడు సమాజ మార్పు కోసం కూడా అయితే నాకు ఇచ్చినటువంటి నేను ఆ మీటింగ్లో అయితే ఇంత పెద్దగా అయితే లేదు. అది కల్చరల్ పాలసీ తెలంగాణ రాష్ట్రంలో లేదు, ఒక సమగ్రమైనటువంటి సాంస్కృతిక విధానం లేదు, కళాకారులకు హక్కులు అనేటువంటివి లేదు, కళాకారులు ఎట్లా బతకాలనేటువంటివి లేదు, కళాకారులు ప్రదర్శించడానికి ప్రదర్శన చేయడానికి ఒక వేదిక లేవు.
ఎలానా
హైదరాబాద్ లో రవీంద్ర భారతి తప్ప మిగతా జిల్లాలలో కళాక్షేత్రాలు లేవు. కళాకారులు ముసలిగా అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రదర్శనలు ఇప్పుడు ఎందుకంటే పల్లె నరసింహ మిట్టపల్లి అన్న మేము అందరం ఎందులో ఉన్నాం కాబట్టి రాజేశం వేసినా ఏ వేసినా మంచిగా అందం కొడతాయి. అదే డెబ్బై ఏళ్ళు ఆయన ప్రదర్శనలు ఇవ్వడానికి పోతే పాపం వాళ్ళ ప్రదర్శనలు ఇవ్వడానికి చూడరు. కాబట్టి అలాంటి కళాకారులకు ఎట్లా బతకాలి అనేటువంటి దాంతో ఇప్పుడు రెండు రెండు అంశాలు కళాకారులు ఉన్నాయి. కొంతమంది ఏమో ఉద్యోగాలు కావాలంటారు, కొంతమంది ఉద్యోగ భద్రత లేదంటారు. వాళ్ళని ఫస్ట్ పర్మనెంట్ చేసి అవో గట్లా అయితే ఉద్యోగాలు వస్తాయి, మంచిగా ఉంటది. వీళ్ళకు కూడా ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి కళాకారులకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. ఆరు వేల మంది అప్లై చేసుకుంటే ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఐదు వేల ఐదు వందల మంది ఇంకా బయట ఉన్నారు. మనమే రెండు వేలు మూడు వేలు ఐదు వందలు ఇస్తే సమస్య పోతుంది అంటున్నాం. ఇంకా ఐదు వేల ఐదు వందల మంది ఉన్నారు కళాకారులు. వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన ఉందన్న. మనందరం కూడా వాళ్ళ కోసం కొట్లాడదాం. మనం మనం ఏదైతే ఇప్పుడు ఒక నమ్మకం ఏంటంటే అన్న ఏదంటే అది అంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చినటువంటి బాధ్యతలు దాన్ని సమిష్టిగా కృషి చేస్తారని కోరుతూ, అక్కడైతే ఇంత పెద్దగా ఉద్యోగాలు కానీ అవన్నీ ఉంటాయని ఏవైతే చెప్పలేదు. ఉన్నా లేకున్నా ప్రజల కోసం పాట కళ కళ కోసం కాదు ప్రజల కోసం అని ప్రజానాట్య మండలి బిడ్డగా నాకు బాధ్యత ఇచ్చినారు. ఆ బాధ్యతను నేను ఖచ్చితంగా ఎదుర్కొంటా. మీరు అన్న ఇచ్చినటువంటి మందకృష్ణ, నేను టెన్త్ లో పదవ తరగతి చదివేటప్పుడు మా ఇంటికి వచ్చింది అన్న సైకిల్ మీద తిరిగేది. అప్పుడు అంతా పోస్టర్లు అంతా సైకిల్ మీద ఉండి ఆ సైకిల్ జాతరలో వచ్చిన సందర్భంగా అక్కడ దేవరకొండలో కలవడం జరిగినది. అక్కడ నుంచి వాళ్ళు చేసేటువంటి ప్రోగ్రాంలలో కుల సంఘాలలో పనిచేయకుండా ఏదైతే వర్గాలు ఉంటాయో ఇప్పటికి కూడా పర్మనెంట్ కావాలని అంటున్నాం ఎవరో ఉద్యోగస్తులను. అయితే ఈ రోడ్లుకే కాడ, కాంట్రాక్ట్ పనిచేసే కాడ, వాచ్మెన్ల కాడ, ప్రతి ఆఫీసుల కాడ ఇదివరకు ఏ ఆఫీస్కి పోయినా ఈ మెట్లు ఎక్కినా ఆంధ్రలోనే కనబడరు అన్నారు. కానీ మన జాతి బిడ్డలు ఇంకా వాళ్ళు గేటు తీసే కాడ వాళ్ళే ఉన్నారు, ఊకే కాడ వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరినీ ఏంటంటే మా ఉద్యోగం ఎప్పుడు భద్రత అవుతుందో ఎప్పుడు బాగుపడుతుంది అనుకున్నారు. వాళ్ళ మీద పాడి పాడినటువంటి పాట, ఊరికి ఓను తీరదు, సావుకు ఓను తీరదు, పండగ సెలవులు ఉండవు, వీక్లీ ఆపులు ఉండవు, ఊరికి పోవాలి సారు సెలవిమ్మని అడగబోతే ఉంటే ఉంటూ లేకపోతే ఊడవీకుతానంటాడు. ఎటుగాని జీతమండి నేనెట్ట బతుకునండి, ఎటుగాని జీతమండి నేనెట్ట బతుకునండి, కాంట్రాక్టులంటారండి కడుపు తింటారండి, కాంట్రాక్టులంటారండి కడుపు తింటారండి, మరి సావకుండా లేవకుండా బాగా బతుకుమండి, ఎటుగాని జీతమండి నేనెట్ట బతుకునండి, కాంట్రాక్టు జీతమండి నేనెట్ట బతుకునండి, కాంట్రాక్టులంటారండి.
కడుపు అసలే నిండదండి, కడుపు అసలే నిండదండి. అలాంటి బిడ్డల కోసం కూడా మనందరం పనిచేయాలని కోరుతూ ఈ సందర్భంగా ఈ రోజు అన్న బర్త్డే నాడు మంచి కార్యక్రమం మన కవులను కళాకారులను గుర్తించినటువంటి అందరూ సన్మానం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ కళాకారులను కవులను ఎవరు గుర్తుపట్టలేదు, ఇట్లాంటి పోస్టులు వస్తాయని అనుకోలేదు. కాబట్టి గుర్తించినటువంటి ప్రభుత్వానికి కానీ మాకు ఇచ్చినటువంటి సలహా మండలికి కానీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే అన్న, ఎర్రజెండా ఎర్రజెండా పది మన తెలంగాణకు సంబంధించినటువంటి ఓకే శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానియో ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె చివరిగా పూసిన పున్నమి వెన్నెల వీణ తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదకథల వాని స్వరజతల వేణి ఉప్పొంగి మురిసె ఉల్లంల వాని తాళాల గోల దరువులయాల సంబూరమాని సింగిడి నేలారే, మోదుగు పూల వసంతేల తంగెడు పూల బంగారు నేల, జమ్మి బొమ్మల పాల పిట్టల గంతులేసే జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబుల ఇంపుగా పూసిన కవనవనంబులు ఎగిసి పార ఎన్నెన్నో ఏరులు ఊగియాడే బతుకమ్మ ఊరులు, బొత్తుని పాదపు ముద్రల బండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలను పాక తీరు దంగర పాత వర్తమానమును తెలిపిన మోద యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూతులు, వడి వడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరులు దించిన కరములు పడి పడి పరుగులు వెట్టిరి సులములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ కరువుల పరుగుల జరుగును దూరం నల్లగొండ వరితని మాగాణం, పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసర గుట్టలు హరికీర్తనలు శిలతత్వములు అనంతగిరులు భూమిల తాగిన సలువ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు గాయల కుప్పలరా రంగారెడ్డి నేలకు విలువ కుంటంలో బంగారం పాలకుర్తి కవలపు వేళ వాతవలంగ పోతన లీల సమ్మక్క సారక్కల తెవ్వ కాకుబాయి పాపన్నను మడవ కోతుగల్లు వడతలుగున గుళ్ళు తలుసుకుంటే పులకించెను ఒళ్ళు. ఏటి ఏటి కల శాతవాహనుల కోటి లింగముల పురమీలైన కోటి ముడుపులకు భజన కొలుపులకు వనములెత్తగా దండలీల ఊరి ఊరిలోన ఊపులు నిండిన గోనా ఉకికే నలుక సిరిసిల్ల మందాల మేత దివి అర్జున సొగసుల పూత భువనం భువనము ఎల్లలు కాత తిరుమల వాగ్దేవికి పాట ప్రాణపీఠమై పూసిన చోట తెలుగువారి నా మదిలో మొలిసే కృష్ణవేణి పులహారం ఉప్పరిలించిన ఇసుకరేణువుల అందమైన దుండికి తీరం అందము పొగిలిన సుందర నల్ల కట్టుబొమ్మకి లోపుల మన రామగిరి శ్రీరంగముఖం నల్లమల కాళేశ్వర పీఠం తలాలు గడిచిన వాడని ఊడల ఉయ్యలలు పిల్లల మర్రి పాలమూరు తల్లి మన పాలమూరు తల్లి కొమరం భీం కోడెను చరిత్రను దాటి సంపత్తి పిందైన గోపాకు కోలు కోలం కోటి నాట్యము నిర్మతి.
లేకుంటే ఆదిలాబాద్కు అడివే ఏనుల మోదుల తెలంగాణ తొమ్మిది ఏళ్ళని సేల మలుగు పల్లె ములుగు గనగన గనగన మైలును కరకర రాముగాటుకు వీరుల కలకల
Thank you. ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు అందరు చూస్తారు. పల్లె నరసింహ నాకు చప్పట్లు కొట్టరా? ఈయనే నేను చెప్పినట్టు నేను అంటాడు కానీ ఈయన వినడు. నేను చెప్పినట్టు ఈయనకనే ఒక్కటే పాట పాడిండు, నాగలి కళ్ళలో కన్నీరెందుకో. మనోడు చెప్పినట్టు వినుంటే ఈ మధ్య ట్రెండింగ్ లో ఉన్న వెలిశాల పాట ఈయనతోనే ఉండేది. రామ్ తమ్ముడు బాగా ట్రై చేసినప్పుడు పాడించడానికి ఈయన పోతాడు అడవిలో అన్నాడంటే అటే పోతాడు. పాడిందనుకో చెప్తే వచ్చింది అద్భుతంగా పాడతాడు. కానీ నువ్వు ఎర్ర జెండాతో పాటు నీకు ఇప్పుడు ఇచ్చిన కుర్చీతో పాటు మాకు కూడా అందుబాటులో ఉండు. ఒకసారి నవ్వు. Thank you, thank you అన్న. నేను పాటిస్తే పది రోజులు ప్రాక్టీస్ చేసి ఇంటికాడ చేసి వచ్చి పాడిండు అన్న. ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి చాలా సుదూర ప్రాంతం నుంచి అందరినీ.